హాయ్ అండి, నమస్తే. Welcome to Sri Archana boutique. ఈరోజు వచ్చేసి మరొక మగ్గం వర్క్ డిజైన్ చూపిస్తానండి. చాలా beautiful design, total cut work pattern లో వస్తుందండి. ఇది కూడా ఆల్రెడీ చేసిన డిజైనే, చాలా బాగుంటుంది. హాఫ్ అండ్ ఫుల్ హ్యాండ్ ఎలాగైనా స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. చాలా బ్యూటిఫుల్గా స్కాలప్ బార్డర్ వస్తుంది. ఓకే, ఇది వచ్చేసి హ్యాండ్స్, ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. బ్యాక్ కూడా టోటల్ స్కాలప్ ఇవ్వడం జరుగుతుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ డిజైన్ అయితే చాలా రన్నింగ్లో ఉందండి. ఓన్లీ 850 రూపీస్ మాత్రమే. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయితే ఉంటుందండి. దీనిలో కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి blue colour, dark blue, pink colour and పెసర్ green colour. మీకు ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న మా నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి పింక్, మెజెంటా పింక్ అండి. Orange colour, blue, sky blue. ఇది వచ్చేసి లావెండర్ కలర్ అండి. లావెండర్ అయితే చాలా రన్ అవుతుందండి. ఓకే, చాలా డిజైన్స్ ఉన్నాయి లావెండర్లో. గ్రీన్ కలర్, ఇది వచ్చేసి coffee brown colour, red colour అండి. ఓన్లీ 850 రూపీస్ మాత్రమే. కస్టమైజేషన్ కూడా తీసుకుంటామండి. ఓకే, స్టిచ్చింగ్ కూడా అవైలబుల్లో ఉంది. ఈ వీడియో కనుక మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని అప్డేట్స్ రెగ్యులర్గా ఇస్తూనే ఉంటామండి. Thank you.